ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వేల మంది బీసీ యువత బీసీ నాయ ప్రజల్ని కేసులు పెట్టారు ఇదివరకు ఎస్సీ పరిరక్షణ చట్టం ఎలా ఉందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎలా ఉందో ఈ రోజున వైసీపీ పాలనలో బీసీలకు కూడా ప్రత్యేక రక్షణ చట్టం అవసరమైంది అది చెప్పగానే మొట్టమొదట బీసీ రక్షణకి చాలా అవసరం అని చెప్పి మనస్ఫూర్తిగా నా మద్దతు తెలిపాను వీటన్నిటికీ ఈరోజున జనసేన సంబంధించినంత వరకు బీసీలకి సంబంధించి నేను రామ్ మనోహర్ లోహియా గారి సిద్ధాంతాలకి ఆకర్షితునైన వాడిని బీసీలకి సాధికారత ఉండాలి ఇవన్నీ ఆలోచించేవాడిని బీసీలకి మిగతా కులాలకి ఐక్యత ఉండాలి కేవలం సంఖ్యా బలం ఉన్న బీసీ కులాలే కాదు అల్పసంఖ్యాక బలం ఉన్న బీసీ కులాలకు కూడా ఎక్కువ అభివృద్ధి రావాలి బీసీ కులాలన్నిటికీ ఎంతసేపు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయిలో బీసీ కులాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని కోరుకునేవాడిని బీసీ కులాలు భారతదేశపు సంస్కృతికి సాంప్రదాయాలకి వెన్నెముక బీసీ కులాలు లేని సమాజం బీసీ కులాలు లేని భారతదేశం మనం ఊహించుకోలేము